స్వామివారి ఆశీస్సులతో మంచిర్యాల నియోజకవర్గ ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు వేడుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు గారిని వారి తనయుడిని అర్చకులు ఆశీర్వదించారు. ఈ కార్యక్రమంలో మాజీ ప్రజాప్రతినిధులు, నాయకులు, యువజన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఎనభై ఐదు ఆయుధ చండీ యాగాలు పూర్తి చేసుకొని డెబ్బై ఆరోది మంత్రాలు చేసుకునే అవకాశం ఇచ్చినందుకు స్వామివారికి కృష్ణ జ్యోతి జ్యోతి స్వరూపం స్వామివారికి ఆయుధ చండీ యాగం చేసుకున్నందుకు వారి కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఆ ఈ యాగానికి మంచిర్యాల ప్రాంతాన్ని దత్తత తీసుకొని మంచిర్యాల వచ్చారు. మంచిర్యాలలో ఉన్న మంచిర్యాల నియోజకవర్గాన్ని, మంచిర్యాల జిల్లా కానీ ఎవరైతే భక్తులు ఉన్నారో వాళ్ళందరికీ ఒక అవకాశం. ఈ రకంగా చాలా పెద్ద ఎత్తున ఇటువంటి అన్ని చాలా తక్కువ తక్కువ సందర్భాలు జరుగుతాయి. దాదాపు ఆరు వందల యాభై గుండాలతో ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. దాదాపు పదిహేను రోజులు మార్చి మూడు తారీఖు వరకు ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇది ఒక పండుగ వాతావరణం. ఈ పండుగల సమయంలో శివరాత్రి కానివ్వండి, రానున్న ఉగాది కానీ, శ్రీరామనవమి కానీ, ఈ సందర్భంలో అతిరుద్ర రుద్రం సీతారామ సామ్రాజ్యాభిషేకం, చతుర్వేద హర్షక మహాగణపతి మహాసహ సుదర్శన లక్ష్మీనారాయణ మద్భగవతి మద్భాగవతి ఎనభై ఆరవ విశ్వశాంతి మహాయాగ మహోత్సవం. జ్యోతి స్వరూపానంద స్వామీజీ గారి దివ్య దివ్య మంగళ శాసనముతో తేదీ పదిహేను రెండు రెండు వేల ఇరవై ఐదు శనివారం నుండి రెండు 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 వేల ఇరవై ఐదు ఆదివారం వరకు ఈ యాగస్థలం జిల్లా కలెక్టర్ గారి కార్యాలయం రోడ్డు నస్పూర్ మంచిర్యాలలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆరు ఆరు వందల యాభై మంది ఋత్వికులతోటి ఈ కార్యక్రమం తీసుకొని చాలా పెద్ద ఎత్తున చాలా అంటే శ్రమ ఖర్చుతో కూడుకున్న పని వాళ్ళందరూ చేసుకొని చేసుకొని చేసుకుంటారు. తప్పకుండా వాళ్ళందరికీ అన్ని రకాలుగా మాకు సంబంధించిన ప్రభుత్వానికి సంబంధించిన కానీ, మాకు ప్రత్యేకంగా నాకు కానీ మా కుటుంబ సభ్యులకు సంబంధించిన మటుకు పూర్తి సహకారం అందిస్తాం. మాతోటి ఉడతా భక్తులకి చేతన కాడికి చేసుకుంటూ పోతున్నాం. తప్పకుండా అన్ని రకాల సహాయ సహకారాలు ఉంటే మీకు ఏ రకమైన ఇబ్బంది పడకుండా చూసుకునే బాధ్యత మాది. మీరు మా మంత్రాలకు వచ్చింది కాబట్టి మేము అన్ని రకాలు కాపాడుకునే బాధ్యత మాది. అన్ని రకాలు కాపాడుకొని ఈ కార్యక్రమం పూర్తి విజయవంతమయ్యేదానికి చూసుకొని చెప్పంపుతామని చెప్తూ మంచిర్యాల ప్రజలందరికీ ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, సుఖ సంతోషాలతోటి, పాడి పంటలతోటి అందరూ ప్రశాంత సుఖంగా ఉండాలని ఆశ.